నారాయణ రెడ్డి గారి రిక్వెస్ట్ పైన ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ ఉందని చెప్పడం వల్ల ఇవాళ నాలుగు కోట్ల రూపాయలతోటి ఇక్కడ సబ్స్టేషన్ ప్రారంభించడం జరిగింది. ఇట్లాంటి సబ్స్టేషన్స్ మన ప్రకాశం జిల్లాలో ఇప్పుడు దాదాపు ఐదారు ఇచ్చాము. మళ్ళీ one thirty two K V substations అన్నీ కూడా ఇన్కంప్లీట్గా ఉన్నాయి, అన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేయమన్నాం. మూడు వన్ థర్టీ టూ సబ్స్టేషన్స్ ఇచ్చాము. ఎక్కడ కూడా పవర్ ప్రాబ్లం ఉండకూడదు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలి, నాణ్యమైన కరెంటు ఇవ్వాలి. అదే దాంతోపాటు ప్రయారిటీగా ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ కూడా దెబ్బ తగలకుండా పవర్ ఎప్పటికప్పుడు అందించాలి. దాంతోపాటు అగ్రికల్చర్ ఈ ప్రయారిటీలో ఇవన్నీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల్లో దాదాపు ఫస్ట్ నేను మినిస్టర్ అయ్యి ఛార్జ్ తీసుకున్నారు నలభై ఐదు వేల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. మొన్న ఈ మధ్య మళ్ళీ ఇరవై ఐదు వేల కనెక్షన్స్ ఇచ్చాం. పెట్టుకున్న రైతులకి ఇబ్బంది లేకుండా కనెక్షన్స్ ఇస్తున్నాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ ఒక ట్రాన్స్ఫారం, ఒక మూడు స్తంభాలు, కేబుల్ అంతే కాంటాక్ట్ ఇస్తున్నాం. ఒక్కొక్క ట్రాన్స్ఫారం ఒక్కొక్క కనెక్షన్ ఇవ్వాలంటే దాదాపు ప్రభుత్వానికి రెండు లక్షల అరవై వేలు ఖర్చు అవుతుంది అనమాట. ఇది కాకుండా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం తొమ్మిది గంటలు. రాబోయే రోజుల్లో నేను అందరిని అడిగేది ఏంటంటే సూర్యఘర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా పదివేల కనెక్షన్లు ఇచ్చాం. ప్రతి ఇంటి మీద సోలార్ పెట్టుకోమని చెప్పాం. ఒక కిలో వాటు, రెండు కిలో వాట్లు, మూడు కిలో వాట్లు, కిలో వాటికి ముప్పై వేలకి అడిగి సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వమే చేయడానికి సిద్ధమైంది. బీసీలకి అయితే కేంద్రం ఇచ్చేది కాకుండా అదనంగా మనం కూడా ఒక ఇరవై వేలు ఇస్తా ఉన్నాం. కనుక ఎస్సీ గారు అందరూ ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక పదివేల మంది ఇళ్ల పైన పెట్టించండి. పెట్టిస్తే ఖచ్చితంగా మనకు కరెంటు బిల్లులో కానీ వాటిలో కానీ మార్పు వచ్చింది. ఎందుకంటే పగలపూట సూర్యకిరణాల నుంచి వచ్చే వేడితోటి మనం విద్యుత్ తయారు చేసుకోవటం. అదే కాకుండా ప్రభుత్వం ఇప్పుడు ప్రతి సబ్స్టేషన్ దగ్గర పొలం కౌలు తీసుకోనో లేకపోతే ప్రభుత్వ భూమిలోనో ఎక్కడో చోట అక్కడ ఎంతమంది రైతులకి మోటార్లు ఉంటాయో కుసుమ్ ద్వారా మనం ఇవాళ సబ్స్టేషన్ దగ్గరే పవర్ తయారు చేసి ఆ సబ్స్టేషన్ లెవెన్ కేవీ లైన్ కానీ thirty three by K V substation కానీ పవర్ అందిస్తాము. తద్వారా రైతులకు పూర్తిగా నాణ్యమైన విద్యుత్ తొమ్మిది గంటలు, గతంలో లాగా నాలుగు గంటలు పగలేసుకోండి మోటార్లు, మళ్ళీ సాయంత్రం పూట నాలుగు గంటలు రైతుల పూట వెళ్ళేసుకోండి నాలుగింటికి లేచి రైతుల పొలాల మీద కలమంటాం, ఇవి లేకుండా డే టైమే కంటిన్యూగా పవర్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తొందరలోనే అవి కూడా స్టార్ట్ చేస్తాం. టెండర్ ప్రక్రియ అయిపోయింది. అది ఒక రెండు నెలల్లో మళ్ళీ పనులు స్టార్ట్ చేసి అన్ని చోట్ల కూడా సబ్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడే అక్కడే పవర్ తయారు చేసి అక్కడే రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తాం. ప్రజలకు మేమందరం కూడా సహకరిస్తాం. మీరు అభివృద్ధి చేయండి, ఈ ప్రాంతంలో మీరు వ్యాపారం పెట్టండి, మా ప్రాంతం పిల్లలకి ఉద్యోగాలు కల్పించండి. మేము కౌలుకి ఇస్తే రైతులకు ఉపయోగం ఉండింది. ఒక ఎందుకంటే ముప్పై వేల రూపాయలు కౌలు వచ్చింది కాబట్టి అది కూడా ఉపయోగం లేని పొలం, నాసిరకంగా ఉన్న పొలంలో వాళ్ళు ఎరువు తీసుకొచ్చి చేస్తారు. వేసి దాన్ని ఉపయోగంలో తీసుకొచ్చి డ్రిప్ పెట్టేసి ఇమీడియట్గా గడ్డి పండించి పండించి ఆ గడ్డినే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు దాంతో గ్యాస్ తయారు చేసి వాళ్ళు గ్యాస్ తీసుకెళ్తారు, మనకి ఇవన్నీ చేస్తారు. ఇట్లాంటి సోలారు, విండు ఏదైతే అవకాశం ఉందో వాళ్ళ ద్వారా అన్నీ కూడా చేయమని చెప్తా ఉన్నాం. ఇదే కాకుండా మీకు నాణ్యంగా కరెంట్ ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఎక్కడైతే సబ్స్టేషన్ ఉందో ఆ సబ్స్టేషన్ పరిధిలోనే మళ్ళీ మనం కుసుమ్ అనే దాని కింద తీసుకొచ్చి ఇక్కడే ఏ గ్రామంలో అవసరమో ఆ సబ్స్టేషన్ ఆ ఆ గ్రామంలోనే సోలార్ ప్లాంట్ పెట్టి దాని ద్వారా కరెంటు డెవలప్ చేసేసి దాని ద్వారా సబ్స్టేషన్కి ఇచ్చి రైతులకి నాణ్యమైన విద్యుత్తు పగలపూట ఇవ్వటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ మొత్తం కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక సంవత్సరం మూడు నెలల్లోనే ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. ప్రజల్లోకి వస్తున్నాయి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా. ఇవన్నీ చేసేదానికి ఓర్వలేక రెచ్చగొట్టి రోజు రోజుకి రెచ్చగొట్టి ఒకరోజు యువత మీటింగ్ అని చెప్పి, ఒకరోజు రైతు మీటింగ్ అని చెప్పి కొంతమంది రౌడీ మూకలు వేసుకొని వచ్చి తీసుకొచ్చి గొడవలు చేపించి మనుషులను తొక్కుంటా వెళ్ళి విచక్షణ రక్షణ రోడ్డు మీద ఎవరన్నా దెబ్బ తగిలి పడి ఉంటేనే మనం కారు ఆపి అంబులెన్స్ ఫోన్ చేసి హాస్పిటల్లో చేరుస్తాం. అట్లాంటిది వాళ్ళ కారు కింద మనిషి పడినా సరే ఆపకుండా వెళ్ళారంటే ఏమాత్రం ప్రజల పట్ల, ప్రజల ప్రాణాల పట్ల ప్రభుత్వానికి, గడిచిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బాధ్యత ఉందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, రేపు పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు, నారాయణ రెడ్డి గారు ఇందాక వీళ్ళందరూ కూడా అక్కడ ప్లాన్ చేస్తున్నారు. దాదాపు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న హౌస్ హోల్డర్స్ అన్నిటి కూడా ఇళ్ళకి కరెంటు ఇవ్వాలి, ఇది మన వాటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో పన్నెండు వందల యాభై కోట్ల పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు తొంభై కోట్ల రూపాయలతోటి వాటర్ స్కీమ్ కూడా ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. దాని ద్వారా ఒక రెండు సంవత్సరాల్లో ఈ ప్రాంత సమస్య అంతా పోతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఇట్లనే వెలుగొండకు సంబంధించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. తప్పకుండా వెలుగొండ ప్రాజెక్ట్ కానీ లేకపోతే మార్కాపురం జిల్లా కానీ ఏ రోజైతే మేము ఎలక్షన్ ముందు మాట ఇచ్చామో అవన్నింటినీ కూడా చూసా తప్పకుండా ఇచ్చిన మాట తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ మీ గ్రామంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు చేసుకునే అవకాశం ఉంది.
సూరి గారు.
మన సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తాం. ఒక కిలో వాట్ అయితే ముప్పై వేలు, రెండు అయితే అరవై వేలు, మూడు కిలో వాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేలు. బీసీ కుటుంబాలకైతే మనం ఇంకొక అదనంగా ఒక ఇరవై వేలు ఇస్తాం. ఎస్సీ ఎస్టీలకైతే మనమే తయారు చేసి మనమే పెడదామని చెప్పి ప్లాన్ చేసుకుంటాం. మన మన కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఎస్సీ కాలనీలో ఎవరైనా ఇళ్ళ మీద ఓకే అనుకుంటే కనుక ఇళ్ళ మీద అన్నిటి మీద కరెంట్ తయారు చేసి మనమే పెట్టుకుంటాం. ఇట్లాంటివన్నీ కూడా చేయాలని చెప్పి ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అన్నింటిని కూడా తొందరలోనే చేసి చూపిస్తామని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు గ్రామ పెద్దలకి అందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, సెక్రటరీ గారు ఇందాక మేము తిరిగేటప్పుడు చిన్న చిన్న సమస్యలు చిన్న చిన్న సమస్యలు వాళ్ళు చెప్పుకునే అవకాశం మీరు కలిగించకూడదు. వాళ్ళు అడిగింది నాలుగు ట్యాపులు, పక్కన విపరీతంగా గడ్డి మొలిస్తే అవన్నీ తీపించమన్నారు, శుభ్రం చేయించమన్నారు. ఇట్లాంటి చిన్న చిన్న పనులకి అన్నిటి కూడా ప్రభుత్వమైన వేయటం మంచిది కాదు. పంచాయతీలకు డబ్బులు ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వం లాగా పంచాయతీ డబ్బులు మొత్తాన్ని కూడా దోచుకుని వెళ్ళాలి ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పంచాయతీ డబ్బులు స్థానిక సంస్థల్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో పంచాయతీ డబ్బులు పంచాయతీకి ఉంచమని చెప్పారు. ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఏదైతే గ్రామాల్లో అవసరం ఉంటాయో ఆ గ్రామంలో ఉన్న అవసరాలని ఇమీడియట్గా మీరు మీటింగ్ పెట్టుకుంటారా ఎట్లా పెట్టుకుంటారో తెలీదు, చిన్న చిన్న పనులన్నీ కూడా తప్పకుండా చేయాలని చెప్పి కూడా చెప్ తెలియజేసుకుంటూ తప్పకుండా నేను చెప్పిన పనులన్నీ కూడా నా డిపార్ట్మెంట్కి సంబంధించి మొత్తం అయితే మీ గ్రామంలో చెప్తున్నాను అందరి ముందు. రేపు నుంచి పనులన్నీ చేపించి పూర్తి చేపిస్తానని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.